Hello friends, ఎలా ఉన్నారు అందరూ? బ్యాచులర్ స్టఫ్కి స్వాగతం. మరి ఈరోజు మన లొకేషన్ వచ్చేసి జై భవానీ, జై దుర్గా, జై శివాజీ విజయవాడ దుర్గామాత దగ్గరికి పోతున్నాము. పదండి ఫ్రెండ్స్.
మరి చైతన్యపూర్ నుంచి అయితే స్టార్ట్ అయినాం. దగ్గర దగ్గర ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మా కార్ వచ్చేసి Mahindra X U V three hundred. So ముందర దుర్గామాత, వినాయకుడు మరియు హరహర మహాదేవ శంభో శంకరుడు ఉన్నాడు. సో చూశారు కదా, ఈరోజు అయితే ట్రాఫిక్ లేదు, సాటర్డే, యాక్చువల్గా రేపు సండే. సో మనం ఇప్పుడు ఎల్బీనగర్ బ్రిడ్జ్ నుంచి ఎల్బీనగర్ తర్వాత వనస్థలిపురం, తర్వాత హయత్ నగర్, చిన్నగా అవుటర్ దగ్గరికి వెళ్ళిపోదాం. తర్వాత నార్కెట్పల్లి, చిట్యాల, సూర్యాపేట, వైరా ఇవన్నీ టచ్ అవుతాయి. సో దుర్గామాత దర్శనం జరగాలంటే చాలా పుణ్యం ఉండాలి. ఆ మాత ఆశీస్సులు ఈ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ నా పేరే చెప్పను, ఎందుకంటే వాయిస్ నాదే కాబట్టి. మరి ఎల్బీనగర్ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాము. మరి చూశారు కదా, ట్రాఫిక్ అయితే ఏం లేదు, అందరం వెళ్తున్నాం. ప్రస్తుతానికి కార్లో నేను, మన డ్రైవరు. చూశారు కదా, అది నాగోల్ రూటు. ప్రస్తుతానికి నేను మా డ్రైవర్ అని ఉన్నాం. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే అవుటర్ దాటుతున్నాము. ట్రాఫిక్ అయితే ఏం లేదు. జై దుర్గా, జై భవానీ. అవతల సైడ్ ట్రాఫిక్ చాలా ఉంది. సో మా సైడ్ అయితే ఏం లేదు. సో అవుటర్ మీద వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఆకలి అయితే మన లెఫ్ట్ సైడ్లో చాలా మంచి హోటల్స్ ఉన్నాయి. మరి టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇంకా ఎక్కడికి వెళ్ళినప్పుడు అన్నా కానీ మీరు హోటల్స్ అయితే చూ చూశారు కదా. ఇక్కడ కృతంగా కూడా ఉంటుంది. అవుటర్ దాటిన తర్వాత టిఫిన్స్ కానీ బిర్యానీ కానీ ఏదైనా బాగుంటుంది. మరి చాలా మంచి రోడ్డు మీద అయితే వెళ్తున్నాము, క్లీన్గా ఉంది. మరి చూస్తున్నారు కదా, ఇందాకనే లంచ్ చేసాము ఒక హోటల్లో. లంచ్ అయిపోయిన తర్వాత వెళ్తున్నాము. ఇగో ఇతను మన డ్రైవరు అన్న, తెలిసిన అన్న, చాలా మంచి వ్యక్తి. మీకు ఏ ఎక్కడన్నా టూర్స్కి వెళ్ళినప్పుడు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడే సన్ రూఫ్ తీస్తున్నాను మన కార్ది. సో చాలా బాగుంది వ్యూ అయితే.
సూపర్గా ఉంది. మళ్ళీ బంద్ చేస్తున్నాను. మరి వచ్చినట్టయితే అక్కడ ఒక కొండ ఉంది. కొండపైన శివలింగం రూపంలో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కొంచెం ముందర పోతే ఆంధ్ర బార్డర్ వస్తుంది. మన ఆంధ్ర బార్డర్ టచ్ అవుతాము. మొత్తం మూడు టోల్ గేట్స్ ఉన్నాయి. హరహర మహాదేవ శంభో శంకర.
చీమైన గుట్టదే నరులకు అందని.
ఓకేనా? మరి జై మాత జై దుర్గా. ఆంధ్ర బార్డర్ అయితే దాటేసాం. టోల్గేట్ కూడా ఇప్పుడే దాటాము. మరి ఆంధ్ర బార్డర్ దాటిన తర్వాత వైరా రాకముందు పచ్చడి కొండల మధ్య హనుమంతుడు వెలిసి ఉన్నాడు. మినిమం యాభై నుంచి వంద అడుగులు ఉంటుంది. జై శ్రీరామ్ అందరికీ. మరి విజయవాడ ఎంట్రన్స్లో సతన్ పవర్ ప్లాంట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి చాలా కరెంట్ సప్లై అవుతుంది. కోల్స్ మైన్స్ అన్నమాట. సో చూశారు కదా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో పోల్స్ అనేవి. మరి విజయవాడ దుర్గామాత దగ్గరికి ఎంటర్ అయినాము. జై దుర్గా మాతకు ఒకసారి దండం పెట్టుకోండి. ఇది ఓం నమ శివాయ ఓం ఉంది. అయితే ఇది మొదటవ ముఖద్వారము. మనం ఇక్కడి నుంచి వెళ్ళలేము, గేట్స్ బంద్ చేశారు కాబట్టి మెయిన్ ముఖద్వారం నుంచి వెళ్దాము. వచ్చేసాము. నేను కారు పైన నించున్నాను. అందరూ వస్తున్నారు ఇప్పుడే. ఫ్లైఓవర్ బాగుంది. శ్రీ శోభత్య నామ సంవత్సరం అమ్మవారి దర్శనం. లోపలికి వెళ్దాం. మరి ఇప్పుడే లోపలికి ఎంటర్ అయ్యి కార్ పార్కింగ్ చేసుకున్నాము. చూశారు కదా, శ్రీ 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 దుర్గామాత సన్నిధికి చేరువలో ఉన్నాము. కొండ వ్యూ చాలా అందంగా ఉన్నది. అక్కడ లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్లో వెళ్ళాలి, లేకుంటే మెట్లు కూడా ఉంటాయి. చూశారు కదా, చాలామంది భక్తులు వేచి ఉన్నారు అమ్మవారిని దర్శించేందుకు. మేము కూడా లోపలికి వెళ్తున్నాము. స్టార్టింగ్ పాయింట్ ఇది. మరి లోపలికి వెళ్దాము. ఇక్కడ దర్శనానికి వెళ్ళు దారి. ఇప్పుడే లోపల లోపలికి వచ్చి లోపలికి ఫోన్ ఎలో లేదు కాబట్టి అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. బయట వ్యూ అయితే చాలా మంది చాలామంది ఉన్నారు. వ్యూ కూడా చాలా బాగుంది. ఎంత చక్కటి అనుభవం ఎప్పుడూ చూసి ఉండరు. అమ్మవారి సన్నిధి అది. జై దుర్గా జై మాత. అమ్మవారి కీలాద్రి ఇది. చాలా అందంగా కట్టారు. చిన్నగా చాలామంది భక్తులు వేచి ఉన్నారు. ఇప్పుడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అనంతరం జరిగింది, అయిపోయింది. స్వామివారు వస్తున్నారు, అందరూ దండం పెట్టుకోండి.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరా.
స్వామివారిని పల్లకిలో కళ్యాణం తర్వాత తీసుకువెళ్తున్నారు. భక్తులు ఎగబడుతున్నారు. సో కళ్యాణం అయిపోయింది ఇప్పుడే. చాలామంది భక్తులు కళ్యాణం చూసి వస్తున్నారు. దేవుడు ఇప్పుడు అమ్మవారి సన్నిధి లోపలికి వెళ్తారు. అమ్మవారి గుడి చాలా అందంగా కట్టారు. చాలామంది భక్తులు ఉన్నారు. భక్తుడికి భక్తులందరికీ దీపం పెట్టి హారతి పడుతున్నారు. మరి కొబ్బరికాయ కొట్టు స్థలము. వెంటనే ఆ మాత అమ్మవారి దర్శనం అయిపోగానే బయటకు వచ్చాము. ఇంద్రకీలాద్రి టెంపుల్ మాత్రం చాలా అందంగా ఉన్నది. ఇక్కడ కూచిపూడి ఆడుతున్నారు. స్వామివారి ధర్మపదం ఫ్లెక్సీ అయితే కనిపిస్తుంది మనకి. అక్కడ అమ్మవారు ఉంది. చాలామంది భక్తులు వచ్చారు. మీరు కూడా మార్నింగ్ లేదా నైట్ టైం వెళ్ళాల్సి వస్తే మా వీడియో ద్వారా చూసి ఇలా వెళ్ళండి. మరి కూచిపూడి అయితే బాలికలు చాలా అందంగా నాట్యం ఆడుతున్నారు. పైనుంచి చూసుకుంటూ వద్దాం. ఆ లైటింగ్కి మీరు లోపల అమ్మవారిని చూస్తే మాత్రం మీరు నిజంగా ఊగిపోతారు. ఓం సింబల్ గుట్ట మీద ఉంటుంది. అమ్మవారి దర్శనం అనంతరం వెళ్తున్నాము. కృష్ణా రివరు ఉంటుంది అమ్మవారిది విజయవాడలో. చాలా అందంగా ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ అంటారు. Bye friends.
మరి అమ్మవారి దర్శనం అనంతరం మేము మా ఇంటికి వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే బ్యాచులర్ స్టఫ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ ముందుకు ఇంకా మరెన్నో వీడియోస్ తీసుకొస్తాము. రేపు మరి రామమందిర నిర్మాణం అనంతరం అయోధ్యలోని రామ మందిరం ప్రారంభం కానుంది. ఆ లైవ్ వీడియో మీకు షేర్ చేస్తాము. మరి మన హైదరాబాద్లో పీవీఆర్ సినీ కాంప్లెక్స్లో లైవ్ జరుగుతుంది. Bye friends.